హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ నేను సోయా చంక్స్తో కర్రీ చూపించబోతున్నానండి. అదే అండి మిల్మేకర్ కర్రీ. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 7 నుంచి 8 దాకా జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళల్లో ఒక కప్పు సోయా వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మీడియం సైజ్ టమాటోస్ని 2 తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను మసాలా దినుసులు వేసుకుంటున్నానండి. లవంగా, మిరియాలు, దాల్చిని, అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా పేస్ట్ లాగా చేసేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న సోయాలో వేడి నీళ్ళన్నీ వంపేసుకొని కొద్దిగా చల్లనీళ్ళు వేసుకుంటే ఇది వేడి అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా చేయితో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వాటర్ అన్నీ తీసేయాలి. ఇలా వాటర్ తీసేసిన సోయాని ఒక బౌల్లోకి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల పెరుగు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలు అలాగే పెరుగు చక్కగా ఈ సోయాకి పట్టేలాగా మిక్స్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకుంటే ఇవన్నీ చక్కగా సోయాలో మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని, మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలని ఇందులో వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. పేస్ట్ కూడా వేసేసుకొని రుచికి సరిపడ ఉప్పు అలాగే కారం వేసుకోండి. ఇక్కడ మీరు ఉప్పు చూసి వేసుకోవాలండి, మనం ఇందాక సోయాలో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీన్ని చక్కగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న సోయాని కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 5 to 6 minutes ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతి వేసేసుకుంటే మనకు చక్కగా మిల్మేకర్ కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని మనం పుల్కా, చపాతీ, పూరి అలాగే బిర్యానీ దేనిలో అయినా తినచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.